కానీ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కానీ, తర్వాత రాష్ట్రం విడిపోయిన తర్వాత కానీ తెలంగాణలో అనేక ప్రభుత్వ భూముల్ని అభివృద్ధికి ఉపయోగించి వేరే సంస్థలకు ఇవ్వడం కానీ అనేక అభివృద్ధి కార్యక్రమాలకి ఉపయోగించినటువంటి అవకాశాలు ఉన్నాయి. అట్లాంటప్పుడు ఇప్పుడే ఎందుకు ఇంత పెద్ద వివాదం వస్తుంది?
అంటే మొదటి నుంచి కూడా మీరు నా స్పీచెస్ ఉంటాయి. ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఆనాడు కూడా రాజశేఖర గారి భూములు అమ్మి ప్రతిపాదన పెట్టినప్పుడు పన్నెండు వేల కోట్ల రూపాయలు భూముల అమ్మకం ద్వారా వస్తాయని చెప్పి బడ్జెట్లో పెట్టినప్పుడు మేము మాట్లాడాం, మేము వ్యతిరేకించాం. ఆనాడు తెలంగాణ ఉద్యమకారుడిగా టీఆర్ఎస్ పార్టీలో ఉండి ఫ్లోర్ లీడర్గా ఉండి వ్యతిరేకించాం. ఎప్పుడు వ్యతిరేకమే. తాతలు సంపాదించిన ఆస్తిని మనుమలు అమ్ముకొని తింటోళ్ళని ఏమంటారు మీరు చెప్పండి. పెద్దలు సంపాదించిన ఆస్తిని అమ్ముకొని తింటోళ్ళని ఏమంటారు? నేను చెప్పాల్సిన అక్కర్లేదు.
గత ప్రభుత్వంలో ముఖ్యమంత్రి కూడా.
ఎవరు అప్పుడు అమ్ముకున్నప్పుడు కూడా తప్పే అంటున్నాను, ఎవరు అమ్ముకున్నా తప్పే అంటున్నాను. ఎట్లా అమ్ముకుంటావు నువ్వు?
సార్ అప్పుడు రెండు వేల ఎకరాలు అమ్మితే
పదేళ్ల హయాంలో కూడా చాలా జరిగింది కదా సార్. పదేళ్ల హయాంలో కూడా బీఆర్ఎస్ ప్రభుత్వ హయాంలో కూడా ఇలాంటివి చాలా జరిగింది.
ఎవరు అమ్ముకున్నా తప్పేనండి.
అప్పుడు ఎందుకు ఇంత అది చేయలేదు సార్ బీజేపీ?
చేస్తున్నారు, అప్పుడు కూడా చేసిన వాళ్ళు ఉన్నారు, అప్పుడు కూడా అడిగిన వాళ్ళు ఉన్నారు. అప్పుడు బయటకు ఎక్కువ తక్కువ రాకపోవచ్చు. కానీ ఇది విశ్వవిద్యాలయ భూమి కదా, ఇది సెంట్రల్ యూనివర్సిటీకి సంబంధించినటువంటి భూమి కదా. ఆడ పెద్ద ఇరవై ఐదు ముప్పై ఏళ్ళుగా నలభై ఏళ్ళుగా అది ఎట్లొచ్చిందండి మీకు తెలుసు. నైన్టీన్ సిక్స్టీ నైన్లో తెలంగాణ ఉద్యమం జరిగి మూడు వందల డెబ్బై మంది ముక్కుపచ్చల ముద్దుబిడ్డలు వాళ్ళ ప్రాణాన్ని పణంగా పెడితే ఆరు సూత్రాల పథకంలో భాగంగా ఆనాటి కేంద్ర ప్రభుత్వం ఇందిరాగాంధీ గారు సెంట్రల్ యూనివర్సిటీ ఇచ్చిందనే విషయం మర్చిపోకండి. ఆ భూమి అలకడి చేసిన నాడు అక్కడ వెయ్యి రూపాయలకు ఎకరం ఎకరం కూడా ఉండదు. గప్పుడు ఇచ్చిన భూమి అది. ఇవాళ వాళ్ళు కాపాడితే నువ్వు మొత్తం చెట్లన్నీ కూడా బుల్డోజ్ చేసి పడేసి, పర్యావరణం కూడా ధ్వంసం చేసి పడేసి నేను అమ్ముకుంటా అంటే ఎట్లా అమ్ముకుంటామండి?
ప్రజల ప్రయోజనాల కోసమే ఆ భూముల్ని మేము వినియోగిస్తాం, మీరు అభివృద్ధిని అడ్డుకుంటున్నారు అంటున్నారు.
ఏం ప్రయోజనం ఇస్తావు నువ్వు? భూములు అమ్ముకుని చేస్తాడు, భూములు అమ్ముకుంటాడు, ఏం నిర్ణయం తీసుకుంటాడు?
ఇంకా నిర్ణయమే తీసుకోలేదు.
చెప్తూనే ఉండే. ఇవాళ కాంక్రీట్ జంగల్ ఇప్పటికే లంగ్ స్పేస్ లేక అనేక రకాల ఇప్పుడు చెట్లన్నీ కూడా పొల్యూట్ అయిపోయినాయి. మీకు హైదరాబాద్లో పార్కుల స్థలాన్ని కూడా ఆక్రమణకు గురైపోయినాయి. ఆడుకుందామంటే పిల్లల కింద జాగలేదు, వాకింగ్ చేద్దామంటే కింద జాగలేదు. మీరు చూస్తున్నారు, ఒక్క పార్క్ ఎక్కడైనా ఉంటే వందల వేల మంది రోజు పొద్దున పూట వాకింగ్ చేస్తూ ఉన్నారు. భూములు అమ్ముకుంటారే ఉన్నారు. ఇప్పుడు దొరుకుతుందా చెప్పండి? భూములలో మంచి గొప్ప గొప్ప ఫ్యాక్టరీలు పెట్టండి, గొప్ప గొప్ప ఇన్స్టిట్యూషన్స్ పెట్టండి, ఎంప్లాయ్మెంట్ జనరేషన్ చేయండి. అమ్ముకుంటావా?
తప్పుడు ప్రచారం చేస్తున్నారు సామాజిక మాధ్యమాల్లో. అక్కడ జింకలు ఉన్నాయి, నెమళ్ళు ఉన్నాయి, ఇవన్నీ ఏదో.
ఇప్పుడు మేము చెప్పడం కాదు, తెలుసు, పోవచ్చు కదా, ఎవరైనా పంపొచ్చు కదా. ఉన్నాయా లేవో చూడమని చెప్పి, జింకలు ఉన్నాయా లేవో చూడమని చెప్పండి, పక్షులు ఉన్నాయా లేవో చూడమని చెప్పండి, చెట్లు ఉన్నాయా లేవో చూడమని చెప్పండి, వాళ్ళు చెప్పమని చెప్పండి. ఫోటోలు మీరు తీసుకొని చూపిస్తున్నాము.